జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బీసీ ముస్లిం మైనారిటీ వాసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దళితుల బాంధవుడు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దళిత సంఘాలు కానివ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే జనసేన కూటమి ప్రభు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మనం స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నామంటే, ఈరోజు అన్ని హక్కులు మనం అందరూ అనుభవిస్తున్నామంటే అది కేవలం డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పుణ్యమనేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే కూటమి ప్రభుత్వం కూడా దళితుల పక్షాన, అలాగే బడుగు బలహీన వాళ్ళ పక్షాన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉందని కూడా తెలియజేస్తున్నాము. అయినా కానీ కొంతమంది స్వార్థపరులు వల్ల కొన్ని కార్యక్రమాలకి ఆటంకాలు కలుగుతూ ఉంది. అవన్నీ కూడా అధిగమించుకుంటూ దళితుల పట్ల ప్రభుత్వము సిద్ధశుద్ధితో ఉందని తెలియజేస్తూ అమరణ గారి ఆధ్వర్యంలో, అలాగే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి కూడా, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై భీమ్.
కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే ఆ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు కృషి అయినాడో దాన్ని మా ప్రభుత్వం కూడా ఆశిస్తుంది, నెరవేరుతుందని తెలుపుతూ ఈరోజు ఆ మహానుభావునికి 69వ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై జై భీమ్.
అందరికీ నమస్కారం. ప్రపంచ మేధావి మనము అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్లు కానీ అన్నీ ఉన్నాయి అంటే కేవలము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అనేసి తెలియజేసుకుంటున్నాం. ఆయన చిన్ననాడు ఎన్నో కష్టాలు పడ్డారు. కనీసము ఆ రోజుల్లో చెరువులో నీళ్లు తాగాలంటే కూడా పర్మిషన్ లేని పరిస్థితి. అలాంటి వ్యక్తి దేశ దేశాలకు వెళ్ళి బాగా చదువుకునేసి బ్రహ్మాండంగా ఈరోజు మన రాజ్యాంగాన్ని రాయడంలో చాలా ముఖ్యమైన వ్యక్తిగా ఆయన రాజ్యాంగం రాయడము, ఆ రాజ్యాంగాన్ని మనం అందరము అమలుపరచడము, ఆ రాజ్యాంగంలోనే మన తెలుగుదేశం పార్టీ కూడా అదే విధంగా నడవడము, ఇలాంటివన్నీ జరిగినాయి. కాబట్టి నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు, వీళ్ళందరూ గొప్ప మేధావులు. అలాంటి వారు మనకు మన దేశంలో పుట్టడము మనకెంతో గర్వకారంగా తెలియజేసుకుంటూ మన యొక్క జాతిని మన యొక్క ప్రపంచానికి తెలియజేయడంలో వీళ్ళు ఎంతో గొప్ప వాళ్ళని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
వర్గాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి శుభ సందర్భంగా అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే 24 గంటలు కూడా చాలదు. ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు న్యాయపరంగా ధర్మంగా పోరాడుతా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల అనేసి ఈ అందరూ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ప్రీతమ నేత పలమనేరు ముద్దుబిడ్డ అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి మేమందరూ చాలా చేసుకుంటున్నాం, ఘనంగా చేసుకుంటున్నాము.
అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతి అందరూ మేము జరుపుకోవడం, ఆయనకి ఘన నివాళిని అర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే 70 ఏళ్ళ ముందే, అంటే నేను పుట్టలేదు అప్పటికి, ఇంకా చాలా మంది పుట్టలేదు అనమాట. ఆ పుట్టక ముందే ఆయన ఈ భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగిందనమాట. అంటే ఆయనకి ఎంత ముందు చూపుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే రాబోయేది కదా, అంటే 69, 70 ఏళ్ళ తర్వాత కానీ 100 ఏళ్ల తర్వాత కానీ ఈ భారతదేశంలో ప్రజలందరూ ఎంత బాగా కలిసి ఉండాలని అభిప్రాయంతో ఆయన ఆ రోజు రాజ్యాంగాన్ని రాశారనమాట. దాన్ని ఈ రోజుకు మనం పాటిస్తున్నామంటే ఆయన గొప్పతనం ఏంటో మీకు అర్థమైంటది. ప్రతి ఒక్కరు కానీ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కానీ ఏ రాజ్యాంగం మనం అనుభవిస్తున్నామంటే బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే నడుస్తా ఉంది. ఎందుకంటే ఆయన యొక్క తెలివి అలాంటిది అనమాట, విడ్డూరం అనమాట. ఎందుకంటే రేపు జరిగేది ఈ రోజు మనకు తెలియదు అనమాట. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. అలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఆయన 70 ఏళ్ల ముందే ఆలోచించి రాశారంటే.
అయిపోయిందా? సార్ పట్టుకోండి సార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం. ఓ రానా ఎవరు రా? ఈ పక్కన.
తోపులో సార్, గంగమ్మ వస్తే అలా తెప్పించండి. మీకన్నా పెద్ద.
పోతుంటిమో భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో, ఏమిస్తే తీరు.